హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇప్పుడైతే మేము ఈ కవర్లో ఏమేమి ఉన్నాయనుకుంటున్నారా? వీటిలో అయితే లైనింగ్స్, ఫాల్స్ అయితే తెచ్చుకున్నానండి. మా ఊర్లో హోల్సేల్కి ఇస్తున్నారు, తెచ్చు కావాలంటే తీసుకెళ్ళండి అని మాకు ఫోన్ అయితే చేశారు. మేము అందుకని తెచ్చుకోవడానికి అయితే వెళ్ళాము. నేను మా చెల్లి అయితే వెళ్ళాము. ఫాల్స్ వచ్చి 100 ఫాల్స్ అయితే తెచ్చుకున్నాను. మీటర్ ముక్కలు అయితే 50 ముక్కలు అయితే తెచ్చుకున్నానండి. 80 పాయింట్లు అయితేనేమో 65 ముక్కలు అయితే ఉన్నాయి. అవి అయితే మొత్తం ఇచ్చేశారు. ఇవన్నీ టోటల్ అయితే ఎంత అయినాయో కామెంట్ చేయండి. నేను అది వరకు 2 ఇయర్స్ ముందు నుండి అయితే అన్నీ ఇలానే తెచ్చుకునేదాన్ని. లైనింగు, ఫాల్స్, లేసులు అవన్నీ తెచ్చుకునేదాన్ని. ఇప్పుడైతే తెచ్చుకోవట్లేదు 2 ఇయర్స్ నుండి. ఎందుకు తెచ్చుకోవట్లేదు అనుకుంటున్నారా? అంటే 2 ఇయర్స్ నుండి 2 సంవత్సరాల క్రితం మా నాన్న అయితే చనిపోయాడండి. మా నాన్న చనిపోయిన కాంచి మాకైతే తెచ్చేవాళ్ళు అయితే లేరు. పిల్లల చేత కొట్టుకాడైతే తెప్పించుకునేదాన్ని. అంతకుముందు అయితే మా నాన్నే తెచ్చేవాడు, ప్రతీది ఆయనే తెచ్చేవాడు. లైనింగ్స్ కావచ్చు, ఫాల్స్ కావచ్చు, లేసులు కావచ్చు, థ్రెడ్స్ కావచ్చు, దారాలు, సూదులు, ఇంకా అన్నీ అండి. సమస్తం ఆయనే తెచ్చేవాడు. మాకు ఏది కావాలన్నా ఆయనే చేసేవాడు. ఇప్పుడైతే ఆయన లేడు కదా, 2 సంవత్సరాలు అయితే అయింది ఆయన చనిపోయి. మా నాన్న లేని లోటు ఎవరు తీర్చలేరండి. అయిన వాళ్ళైనా, ఎవరు భర్త అయినా, పిల్లలైనా ఎవరైతే తీర్చలేరు. మా నాన్న చనిపోయినాకే మా నాన్న వాల్యూ, ప్రేమ అన్నీ అయితే తెలుస్తున్నాయి. తెలిసినా ప్రయోజనం ఏముందండి, మా నాన్న అయితే లేడు. ఎవరు మన వాళ్ళు, ఎవరు బయట వాళ్ళు, ఎవరు వాల్యూ ఇస్తారు, ఎవరు ఇయ్యరో కూడా అన్నీ మా నాన్న చనిపోయినాకే మాకు తెలిసింది. ఎవరు ఎలాంటి వారు అన్నీ అయితే తెలిసినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు కూడా లైనింగ్స్, ఫాల్స్ గురించి చెప్తున్నా కానీ అన్నీ మా నాన్నే తెచ్చేవాడండి. ఇప్పుడు తెలుస్తుంది. ఇప్పుడైతే డబ్బులు తక్కువైనా కూడా అన్నీ మా నాన్నే తెచ్చేవాడు అప్పుడు. తర్వాత ఎప్పుడో ఇచ్చేవాళ్ళమి. ఇదండి సంగతి. మా నాన్న చనిపోయినాకైతే తెచ్చుకోవట్లేదు. ఇప్పుడైతే నేను మా నాన్న చనిపోయినాక ఫస్ట్ టైం అయితే తెచ్చుకున్నాను. ఇది వీటి కాస్ట్ ఎంత అయినాయో కామెంట్ అనేది చేయండి. మీ ఊర్లో ఈ పీస్ వచ్చి ఎంత పడిద్దో కామెంట్ చేయండి. 1 మీటర్ అయితే 50 రూపీస్కి అయితే ఇచ్చారు. ఇదైతేనేమో హోల్సేల్కే అన్నారు కానీ హోల్సేల్కే ఇవ్వలేదండి, ఎక్కువగానే తీసుకున్నారు రేటు. కానీ మేము ఊర్లో వేరే ఊరు వెళ్ళి తెచ్చుకోవాలి, మా ఊర్లో అయితే ఉండవు ఇలా, అందుకని ఇలా తెచ్చుకున్నాను.
ఇదండి సంగతి. ఇంకా అన్నీ దేనికి దానికైతే సెట్ చేసుకున్నాను అండి. ఏ కలర్స్కి ఆ కలర్స్ ఇలా పెట్టుకుంటే కలర్స్ ఈజీగా మ్యాచ్ చేసుకోవచ్చు, అన్నీ దేవులాడుకోకుండా. అందుకని ఇలా అయితే సెట్ చేసుకున్నాను అన్నీ. మాదైతే సొంత ఇల్లు కూడా లేదండి, అందుకోసం మేము ఒక వేరే ప్లేస్లో అయితే ఉంటున్నాము. మా వీడియోలు చూస్తే మీకు అర్థమయ్యే ఉండిద్ది ఇది ఏ ప్లేసు. మీకు తెలిస్తే కామెంట్ అయితే చేయండి, నన్ను అయితే సపోర్ట్ చేయండి అండి. చాలా కష్టపడి వీడియోలు అయితే చేస్తున్నాను. ఇలాంటి వీడియోలు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి. ఇవన్నీ అయితే ఈ బుట్టలో ఇళ్ళమ్మట వచ్చే వాళ్ళ కాడ ఈ బుట్టలు అయితే తీసుకున్నాను. 50 రూపీస్ అంట ఒక్కోటి. నేనైతే 2 అయితే తీసుకున్నాను. ఓ దానిలో ఇలా సెట్ అయితే చేసుకుంటున్నాను. ఇలా చేసుకోవచ్చో చేసుకోకూడదో కామెంట్ చేయండి. ఏంటంటే ఏం మాట్లాడాలో అర్థం అయితే కావట్లేదు. చాలామంది మన వీడియోస్ చూసి బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ అయితే ఇస్తున్నారు. చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఇలా నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి.
దేనికి?
వేరే ఊరు నుండి కూడా ఇప్పుడైతే 5 మెంబర్స్ అయితే వచ్చి బ్లౌజులు అయితే ఇచ్చారు.
ఫాల్స్ లైన్ అంట.
ఎంత హ్యాపీగా ఉందో.
లంగా కూడా తెచ్చా.
ఇలా నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి.
సరే. లైనింగ్.
మీ మేలు ఎప్పుడు మర్చిపోలేను అండి. నాకైతే ఇలా వీడియోలో మాట్లాడటం కొత్తగా ఉందండి. కానీ నా వాయిస్ గురించి కానీ నా మాటల గురించి కానీ కామెంట్ మాత్రం చేయమాకండి అండి.
పెద్ద దాంట్లో పెట్టుకో. పెద్ద లేవత్త ఇంకా. నాకు ఒక సంచిలో ఉంటుంది. ఆ కవర్లో ఉంచరాజనా.
బ్యాడ్ కామెంట్లు అయితే చేయమాకండి. ఇలాంటి వీడియోలు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
మీ లైనింగేనా?
పొద్దు పొద్దాకలు అడుగుతున్నానని ఏమనుకోమాకండి.
జాయిన్ ముక్క. పేట ముక్కలు కూడా తెచ్చా. అవి మా అమ్మది అంటే మా అమ్మదో అన్న మా అమ్మదో అనుకుంటా.
ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని, మా వీడియోలు చూడమని, నన్ను సపోర్ట్ చేయమని, నన్ను బ్లెస్ చేయమని, అదేవిధంగా నాకు ఇంకా ఇంకా మంచి మంచిగా స్టిచ్చింగ్ చేయమని, ఆఫర్స్ రావాలని మిమ్మల్ని అడుగుచున్నాను.
60 68 ఫాల్స్. అలా కూడా అవి ఉన్నాయి. చీరలు చీర ఊళ్ళో కొట్లో తెచ్చా.
బ్లెస్ చేయండి.
కొట్లో తెచ్చా.
బాయ్ బాయ్ అండి.
ఫాల్స్ బట్టి
నా లైఫ్లో చాలా అవమానాలు, నిందలు, బాధలు అయితే చాలా పడ్డానండి.
చాలా అవమానాలు, నిందలు, బాధలు అయితే చాలా పడ్డానండి.
అవన్నీ దేవుడు తీసేశాడు. మళ్ళీ ఇంకా కొత్తగా దేవుడు ఏమైనా పెడతాడేమో, అయినా దేవుడే చూసుకుంటాడండి. నా లైఫ్లో చాలా చూసాను, చాలా అవమానాలు, నిందలు అన్నీ పడ్డాను.
ఉక్కు దాకా ఆడుకొని వెళ్ళిపోయారు.
అవన్నీ దేవుడే తీసేసాడు. బాయ్.